ఈ ప్రభుత్వం ఉండనే ఉండదు మూడు నెలలు కూడా ఉండనియమని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదా ఇవాళ అక్కడి నుంచి ఈ భూమి మీద ఏ ఉండదు పాతాలనికి పోయిందనే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పెట్టుకుంటే నీ పార్టీకి పుట్టగతులు ఉండవని నేను ఆయన చెప్పిన మా కార్యకర్తలు ఉసురు తల్లింది కేసీఆర్ నీకు వాళ్ళ ఉసురు తల్లిగి దుమ్ము కొట్టుకపోతావు ఇంకా రాజకీయంగా మనుగడ లేదు ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని మేమందరం కష్టపడుతున్నాం ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి అభివృద్ధి కోసం కష్టపడుతున్న కాంగ్రెస్ కు అడ్డుపడకుండా చేతనైతే సహకరించు చేత కాకపోతే ఆ ఫామ్ హౌస్ లో పడుకొని ఏడువు తప్ప ఇంకా కాళ్ళలో కట్టబెట్టాలని తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు చూస్తున్నారు